నిర్జల ఏకాదశి కేవలం ఒక ఆధ్యాత్మిక ఆచారం మాత్రమే కాదు, భక్తులు దైవిక శక్తితో తిరిగి ఐక్యం కావడానికి, వారి కర్మలను శుద్ధి చేసుకోవడానికి, వారి జీవితాల్లోకి సామరస్యాన్ని మరియు సమృద్ధిని ఆహ్వానించడానికి ఒక ప్రత్యేక అవకాశం. నిర్జల ఏకాదశికి హిందూ మతంలో అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. 24 ఏకాదశులలో ఇది అత్యంత శక్తివంతమైనది, సవాలుతో కూడుకున్నదిగా పరిగణిస్తారు. ఈ రోజున ఆచరించే ఉపవాసం అన్ని ఏకాదశి ఉపవాసాల్లో అత్యంత ఫలమైనది, కష్టతరమైనదిగా చెప్తారు. 2025లో అరుదైన మరియు శుభకరమైన యోగాలు ఏర్పడడం వలన నిర్జల ఏకాదశి మరింత ప్రత్యేకమైనది. విశ్వాసం, క్రమశిక్షణ, సరైన భక్తి విశ్వాసాలతో పాటిస్తే ఈ ఏకాదశి పాపాలను నాశనం చేస్తుందని భక్తుల విశ్వాసం. నిర్జల ఏకాదశి తిథి ప్రారంభం June 6 శుక్రవారం సూర్యోదయానికే ఉంది. తెల్లవారుజామున 4:50 వరకు తెల్లవారితే శనివారం, సూర్యోదయం సాయంత్రానికి ఏకాదశి తిథి ఉన్నదే శుక్రవారమే. అందుకే నిర్జల ఏకాదశి June 6నే పాటించాలి. June 7 శనివారం రోజంతా ద్వాదశి గడియలున్నాయి. ఈరోజు భగవంతుణ్ణి పూజించి నివేదించి ఉపవాసం విరమించాలి. నిర్జల ఏకాదశి రోజు అరుదైన శుభయోగాలు. ఈ ఏడాది నిర్జల ఏకాదశి ఉపవాసం ఆధ్యాత్మిక శక్తిని పెంచే అరుదైన ఖగోళ సంఘటనలతో సమానంగా ఉంటుంది. వ్యతిపాత యోగం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించే ఈ యోగం ఆధ్యాత్మిక యోగ్యతను పెంచుతుంది. కన్యారాశిలో చంద్ర సంచారం. చంద్రుడు కన్యారాశిలో ఉంటాడు. మానసిక స్పష్టత, శాంతి, విశ్లేషణాత్మక సామర్థ్యాలను పెంచుతాడు. హస్త నక్షత్రం. ఈ నక్షత్రంలో పూజలు చేయటం వలన ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. చిత్తా నక్షత్రం. ఈ నక్షత్రంలో విష్ణువును పూజించడం వల్ల అందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. నిర్జల ఏకాదశి రోజు ఏమి చేయాలి? బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో పవిత్ర స్నానం చేసి శుభ్రమైన పసుపు రంగు దుస్తులను ధరించాలి. Om Namo Bhagavate Vasudevaya అని జపిస్తూ నీరు కూడా తీసుకోకుండా కఠినమైన ఉపవాసం ఉండడానికి సంకల్పించండి. విష్ణువు పూజను ఆచరించండి. పంచామృతం స్నానం సమర్పించండి. పూజలో పసుపు పువ్వులు, తులసి ఆకులు, గంధం ఉపయోగించాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. ఆహారం, నీరు లేదా పళ్ళు తీసుకోకుండా పూర్తి ఉపవాసం ఉండండి, ఆరోగ్యం అనుమతిస్తే.
రాత్రిపూట మేల్కొని ఉండాలి. భజనలు, కీర్తనలు, ధ్యానంలో పాల్గొనాలి. మరుసటి రోజు నిర్ణీత సమయంలో నీరు, పండ్లు లేదా సాధారణ శాకాహార ఆహారంతో ఉపవాసం విరమించాలి. నిర్జల ఏకాదశి నాడు చేయకూడని తప్పులు. నీటిని వృధా చేయవద్దు. ఈ ఉపవాసం యొక్క సారాంశం నీటి వృధాని అరికట్టడం. నీరు ఎంత విలువైనదో చెప్పడం. అందుకే నీటిని గౌరవించాలి, దుర్వినియోగం చేయకూడదు. ఆహారం లేదా పండ్లు తినవద్దు. పండ్లు కూడా తినకూడదు. ఇది కఠినమైన నీరు లేని ఉపవాసం. కోపం, అబద్ధాలు, ప్రతికూలత నివారించండి. శారీరక క్రమశిక్షణ ఎంత ముఖ్యమో మానసిక స్వచ్ఛత కూడా అంతే ముఖ్యం అని గుర్తించాలి. ఉపవాస విరమణ చాలా ముఖ్యం. ఏకాదశి ఉపవాసం చేసేవారు ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాసం విరమించడం చాలా ప్రధానం. నిర్జల ఏకాదశి వ్రతం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఒకే ఉపవాసంలో 24 ఏకాదశుల పుణ్యాన్ని పొందండి. పాపాల నుంచి విముక్తి చెంది పునర్జన్మ చక్రం నుంచి తప్పించుకుంటారు. మానసిక శారీరక శుద్ధి జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ప్రత్యేక ఆశీస్సులు మీపై ఉంటాయి. కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటుంది. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఎంతో నిష్ఠతో ఉండి చేయాలి. ఇందులో కనీసం మంచినీరు కూడా తాగకుండా ఉపవాసం చేయాలి. ఏకాదశి నాడు సూర్యోదయం నుండి ద్వాదశి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఏదీ తినకూడదు, త్రాగకూడని ఉపవాసం. ఇది అన్ని ఉపవాసాలలోకి పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించడం, వీలైనంత వరకు దానం చేయటం చేయాలి. ఈ రోజున దానం చేయవలసినవి: నీళ్లు దానం చేయాలి. నిర్జల ఏకాదశి రోజున నీటిని దానం చేస్తే డబ్బుకు సంబంధించిన, వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. ధాన్యం దానం చేయటం. ఈ రోజున బియ్యం, గోధుమలు, పండ్ల నుండి కూరగాయల వరకు పేదలకు సహాయం చేయటం వలన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం పొందుతారని అంటారు. ధనం దానం చేయటం. దేవాలయాలు, ట్రస్టులు, ధార్మిక సంస్థలు అవసరంలో ఉన్నవారికి డబ్బును కూడా విరాళంగా ఇవ్వవచ్చు. ఇది గొప్ప శుభప్రదమైన కార్యంగా పరిగణించబడుతుంది. ఆవులను దానం చేయాలి. గోశాలలకు ఆవులను లేదా డబ్బును కూడా ఇవ్వవచ్చు. ఇది జీవితంలో సానుకూల విషయాలను ఆకర్షించడంలో సహాయపడుతుంది. పసుపు రంగు బట్టలు దానం చేయాలి. నిర్జల ఏకాదశి రోజున పేదలకు పసుపు రంగు దుస్తులను కూడా దానం చేయవచ్చు. పసుపు విష్ణువుకు ఇష్టమైన రంగులలో ఒకటి. Om Namo Bhagavate Vasudevaya.